నా పేరు doctor Reddy Shankarrao, neuro surgeon, assistant professor of neuro surgery, Vizianagaram government medical hospital అండి. సో మా స్వగ్రామం వచ్చేసి బొబ్బిలి, బొబ్బిలి పక్కన జగన్నాథపురం చిన్న విలేజ్, మన బలిజిపేట వెళ్ళే రోడ్లో మొదటిది. సో మా క్లినిక్ వచ్చేసి మన ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్లో, ఇన్ గేట్ ఆపోజిట్లో సాయి శంకర న్యూరో క్లినిక్ అని ఉంటుంది. నేను ప్రతి మంగళవారం, శుక్రవారం మధ్యాహ్నం 4 తర్వాత అందుబాటులో ఉంటానండి. దయచేసి మీ సహకారం నాకు అందించి, మీలాంటి వాళ్ళ వల్ల ఎంతోమంది డాక్టర్లు ఉన్నతమైన స్థితికి వెళ్ళారు. అలాంటి సపోర్ట్ని నాకు కూడా అందిస్తారని చేతులు జోడించి వేడుకుంటున్నాను. సో ఇప్పుడు మనకు కొంచెం అవగాహన ఏమున్నదాన్ని ఒక 5-10 నిమిషాల్లో మీకు ముందుంచడానికి నేను ట్రై చేస్తాను. సో తెలియంది ఏమీ లేదు, న్యూరో ప్రాబ్లం అందరికీ తెలిసిందే. ఈరోజు మీరు ఒక 10 మంది పేషెంట్లు చూసారంటే ఖచ్చితంగా 6 నుంచి 7 మంది పేషెంట్లు న్యూరో పేషెంట్లే ఉంటారు. సో ఇప్పుడు అసలు న్యూరో పేషెంట్లు ఏంటి, అసలు అవన్నీ పేషెంట్ల గురించి పక్కన పెట్టండి. అసలు న్యూరో అంటే ఏంటి, బ్రెయిన్ ఏంటి, స్పైన్ ఏంటి, వెన్నుముక ఏంటి, అసలు అది ఎందుకు ఉంది బాడీలో, ఒక నార్మల్గా చెప్తాను చూడండి. జస్ట్ మనకు వాడుక భాషలో మనకు అర్థమయ్యే విధంగా అసలు బ్రెయిన్ స్పైన్ మనకి ఎందుకు ఉండాలి, అది అసలు ఎందుకు ఉండాలి, ఆ డౌట్ ఎప్పుడైనా మీకు వచ్చిందంటే మీ ఆలోచన పద్ధతి కరెక్ట్ అయినట్టే లెక్క. అసలు మనం ఉన్నాం, ఒక ఊర్లో ఉంటాం, ఊర్లో మనం ఉండాలి, బతకాలంటే కూడు గూడు గుడ్డ మూడు ఉంటే చాలు. కానీ వీటన్నిటికన్నా ముఖ్యమైనది కరెంట్. కరెంట్ లేకపోతే ఈరోజు మనం బతకలేం. అలాంటి కరెంటే మన బ్రెయిన్ స్పైన్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇంట్లోకి కరెంట్ రావాలంటే ఎక్కడో ఫ్యాక్టరీలో కరెంట్ పుట్టాలి, పుట్టిన కరెంటు ఒక సబ్స్టేషన్కి రావాలి, సబ్స్టేషన్కి వచ్చాక మన ఇంటికి రావాలి. ఈ ప్రాసెస్ ఎలాగైతే ఉందో మన అలాంటి ప్రాసెసే మన బ్రెయిన్లో ఉండే బ్రెయిన్ స్పైన్. బ్రెయిన్లో కరెంట్ పుడుతుంది, సబ్స్టేషన్ అనే స్పైనల్ కార్డుకి వస్తుంది, అక్కడ నుంచి చిన్న నరాల ద్వారా కాళ్ళు చేతులకి వెళ్తాయి. పుట్టే కరెంట్ ఇది బ్రెయిన్లో, తర్వాత ఆగే ప్లేసు స్పైనల్ కార్డ్ సబ్స్టేషను, అక్కడ నుండి చిన్న నరాల ద్వారా కాళ్ళు చేతులకి. అంటే ఇక్కడ మనం అనుకుంటాం చెయ్యి ఇలా పైకి ఎత్తాలి, పైకి ఎత్తాలంటే మనకి ఎవరు ఆదేశం ఇస్తారు? బ్రెయిన్ నుండి వచ్చే ఆదేశంతోనే మన చెయ్యి పైకి ఎత్తుతాం. ఎలా ఎత్తాలి, పక్కక ముందుగా వెనక ఒక పద్ధతి ఉంటుంది. ఆ ఆలోచన ద్వారా ఇక్కడ బ్రెయిన్లో కరెంటు పుడితే అది స్పైనల్ కార్డ్ ద్వారా ప్రయాణించి చిన్న నరాల ద్వారా చేతికి వెళ్తుంది, అప్పుడు ఈ చెయ్యి పనిచేస్తుంది. సో ఇప్పుడు మీకు నార్మల్గా అసలు బ్రెయిన్ స్పైన్ ఎందుకుందో మీకు అర్థమైంది అనుకుంటారు. ఇప్పుడు అసలు బ్రెయిన్ ప్రాబ్లం ఎలా ఉంటాయి, అసలు ఒక ప్రాబ్లం తెలియాలి అంటే అది నార్మల్గా ఎలా వర్క్ చేస్తుందో ముందు మనకు తెలియాలి, అంతే కదా. ఇప్పుడు బైక్ మెకానిక్, కార్ మెకానిక్ ఉన్నారండి. అసలు ఆ బేరింగులు, అసలు ఆ మోటారు, బైక్ ఇంజిన్ నార్మల్గా ఎలా పనిచేస్తుందో తెలియకపోతే అది ఎందుకు దేనివల్ల ప్రాబ్లం వచ్చిందో తెలియదు కదా, దాన్ని బాగు చేయలేడు కదా. సో ఇదే విధంగా మీరు ఎప్పుడైనా గమనించండి, మనం ఏది చేసినా కూడా నార్మల్గా ఎలా ఉందో మనకు తెలుసుకోవాలి ఫస్ట్. నార్మల్గా ఇది ఉంది అంటే అబ్నార్మాలిటీ దాంట్లో ఏ ప్రాబ్లం ఎందుకు వచ్చిందో మీకు ఈజీగా తెలిసిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అసలు బ్రెయిన్ ఏంటి, బ్రెయిన్ ఫంక్షన్ ఎలా ఉంటుందో నార్మల్గా మనం చూద్దాం. పక్కన ఉన్న బ్రెయిన్, దీన్నే పెద్ద బ్రెయిన్ అంటారు. దీనితో పాటు చిన్నోడు ఉంటాడు కదా, చిన్న మెదడు, మీ అందరికీ తెలిసిందే. ఇంట్లో మన పెద్దోడు చిన్నోడు ఉంటే మోర్ ఇంపార్టెన్స్ ఎవడికి ఉంటుంది? ఆబ్వియస్గా చిన్నోడికి. ఈ చిన్నోడు ఎలాంటి వాడంటే చిన్న మెదడు మనం సక్రమంగా నడవాలి, ఏ పని చేసినా సక్రమంగా ఒక లైన్గా వెళ్ళాలి. నడుస్తుంటే లైన్గా వెళ్తాం, అటు ఇటు తూగుపోం కదా నార్మల్గా. అదే తాగిన వాడు ఏం చేస్తాడు? నడుస్తుంటే అటు ఇటు తూగిపోయి నడుస్తాడు. ఆ తాగిన వాడికి నార్మల్గా ఉన్నవాడికి డిఫరెన్షియేషన్ ఎలా వస్తుందంటే ఈ చిన్న మెదడు వల్ల. ఇప్పుడు చిన్న మెదడు బాగుందనుకోండి, నడుస్తున్నప్పుడు తిన్నగా నడుస్తాడు, అటు ఇటు ఊగిపోడు. అంటే బ్యాలెన్సింగ్ అన్నమాట. మన బాడీని బ్యాలెన్స్ చేసేది చిన్నవాడు, గుర్తుపెట్టుకోండి, చిన్న మెదడు. ఈ చిన్న మెదడు మా డేంజర్, మీకు తెలిసిందే కదా. ఎక్కడైనా కొట్టగాని ఇక్కడ వెనక్కి కొట్టద్దని మన పెద్దలు చెప్పేవారు, ఎందుకంటే ఇది చాలా చిన్నది, మోర్ డేంజరస్ ఫీల్ అనమాట. మన ఇంట్లో చిన్నోడు ఎలాగ ఎంత డేంజరో మనకి బ్రెయిన్లో కూడా ఈ చిన్నోడు అంత డేంజర్, గుర్తుపెట్టుకోండి. చిన్న బ్రెయిన్ దేనికి ఫంక్షన్ అంటే నడుస్తున్నప్పుడు మన బ్యాలెన్స్, మనల్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసేదే చిన్న మెదడు. ఈ చిన్న మెదడులో స్ట్రోక్ కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఈ బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంటుంది. నడుస్తున్నప్పుడు కుడివైపు ఎడంవైపు ఇలా పడిపోవడం, కళ్ళు తిరగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అది చిన్న మెదడు ఫంక్షన్ అర్థమైంది. నేను డెప్త్గా వెళ్ళట్లేదు, పై పైన మనకి ఎంత అవసరమో అంతే అంతే చెప్తాను. ఎక్కువ కొంచెం కష్టం, డెప్త్ లోపలికి వెళ్తున్న కొద్దీ మళ్ళీ మీలో డౌట్స్ ఎక్కువ అయిపోతాయి. పై పైన తెలుసుకోండి అంతే. సరే, ఇప్పుడు పెద్ద మెదడుకు వద్దాం. పెద్ద మెదడు కుడివైపు ఎడమవైపు. సో ఈ పెద్ద మెదడుని మొత్తం నాలుగు భాగాలుగా విభజించుకుందాం. ముందు భాగం బ్రెయిన్, పై భాగం బ్రెయిన్, వెనక భాగం బ్రెయిన్, పక్క భాగం బ్రెయిన్. ఇప్పుడు లైన్గా వద్దామండి, ఇలా పైనకి వెళ్దాం. ఈ ముందు భాగం బ్రెయిన్, ఈ ముందు భాగం బ్రెయిన్ ఉంది, దాని ఫంక్షన్ ఏంటి? ఏమైనా ఎవరికైనా ఏమైనా అవగాహన ఉందా? ఉంది అంటే చెప్పండి, పర్వాలేదు. లేదు అంటే దానికి విపులంగా చెప్తాను.
ఇప్పుడు ముందు భాగం బ్రెయిన్ ఉంది, ఒక జంతువు ఉంది, మనము ఉన్నాం, రెండిట్లకి బ్రెయిన్ ఉన్నాయి, అవునా కాదా? జంతువుకి బ్రెయిన్ ఉంది, మనకి బ్రెయిన్ ఉంది. కానీ ఈ రెండు బ్రెయిన్లు ఏదో ఉత్తమమైంది? ఒక ఆలోచన పరంగా కానీ, ఒక సాంఘికంగా కానీ, ఏదైనా కానీ చెయ్యాలి. ఆ బ్రెయిన్, ఒక జంతువు యొక్క బ్రెయిన్, మన బ్రెయిన్, ఎవరిని అడిగినా ఏమంట, మన బ్రెయిన్ ఎంతో డెవలప్ అయ్యింది. ఎందుకు అంటే ఈ ముందు భాగం బ్రెయిన్ వల్ల. ఈ ముందు భాగం బ్రెయిన్ ఎంత ఇంపార్టెంట్ అంటే మనం డెవలప్మెంట్, ఆలోచన వ్యక్తి, ఒక ఇమాజినేషన్, ఇలాంటివన్నీ ఒక జంతువుకి మనకి ఉన్న డిఫరెన్షియేషన్ ఎక్కడ వస్తుందంటే ఈ ముందు భాగం బ్రెయిన్. దానికి డెవలప్ అవ్వలేదు, మనకి డెవలప్ అయింది, అందుకే మనుషులుగా ఉన్నాం. డౌట్ రావచ్చు, అందరు మనుషులు ఒకటి కాదు కదా అనేసి. అవును, సైకోలు ఉన్నారు, క్రిమినల్స్ ఉన్నారు, మనము ఉన్నాం. వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటి? ఈ ముందు భాగం బ్రెయిన్. బాగా డెవలప్ అయిన వాళ్ళు బాగా ఉన్నతమైన స్టేజ్లో ఉంటారు. ఇది ఎప్పుడైతే డెవలప్మెంట్ డౌన్గా ఉంటుందో, దీని ఫంక్షన్ డౌన్గా ఉంటుందో, వాళ్ళు సైకోలు గాను, క్రిమినల్స్ గాను, మర్డరర్స్ గాను, దొంగతనాలు ఇలాంటివన్నీ అన్నమాట. అలాంటివి డిఫరెన్షియేషన్ ఎక్కడ వస్తుందంటే ఈ ముందు భాగం బ్రెయిన్. ఈ ముందు భాగం బ్రెయిన్ డ్యామేజ్ అయిన వాళ్ళు ఎప్పుడు కూడా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటారు, అసాంఘిక కార్యకలాపాలు ఇలాంటివి ఎక్కువ చేస్తుంటారు అన్నమాట. సో అంతే. ఈ పై భాగం బ్రెయిన్ ఏమీ లేదండి, ఈ కాళ్ళు చేతులు పనిచేస్తున్నాయి, పైగా కిందగా మనకి నచ్చినట్టుగా యూజ్ చేస్తుంటారు. అవి సక్రమంగా పనిచేయాలంటే సిగ్నల్స్ ఎక్కడి నుంచి రావాలంటే ఈ పై భాగం బ్రెయిన్ అన్నమాట. దాన్నే మోటార్ కార్టెక్స్. ఈ మజిల్స్ పనిచేయాలన్న మోటార్ యాక్టివిటీ ఎక్కడి నుంచి రావాలంటే ఈ పైన ఉన్న భాగం బ్రెయిన్. ఇప్పుడు అందరికీ తెలిసిందే, ఇప్పుడు కుడి పక్క పైన ఉన్న భాగం బ్రెయిన్ డ్యామేజ్ అయింది అనుకోండి, ప్రాబ్లం ఎలా ఉంటుంది? ఎడం వైపు ఏమవుతుంది? పెరాలసిస్, కాలు చేయి పనిచేయదు. ఎప్పుడు కూడా ఒకటే, కాలు చేయి పనిచేయకపోతే పెరాలసిస్ కాదు. పెరాలసిస్ అనేది చాలా పెద్ద టర్మ్. స్ట్రోక్, పెరాలసిస్ అంటే స్ట్రోక్. ఒక కాలు చేయి పనిచేయకపోతేనే స్ట్రోక్ అని కదా. దీంట్లో చాలా ఉంటాయి, నేను వస్తాను, అన్నీ మీకు అర్థమవుతాయి. అట్ the end okay బాగుంది, మాకు ఒక అవగాహన వచ్చిందన్న కాన్సెప్ట్ వస్తుంది. కాకపోతే మీరు శ్రద్ధగా వినాలి అంతే. ఎప్పుడైతే శ్రద్ధగా వినకుండా పక్కకి ఆలోచన మీది మారుతుందో మధ్యలో మిస్ అయిపోతారు. చూడండి, ఈ పైనున్న భాగం బ్రెయిన్ ఏంటంటే మన ఆపోజిట్ బాడీ మూమెంట్స్, కాలు చెయ్య ఇవన్నీ, ఈ సగం ఈ మూమెంట్స్, బాడీలో సగం మూమెంట్స్ అన్నీ పనిచేయాలంటే పైనున్న భాగం బ్రెయిన్ బాగా వర్క్ చేయాలి.
ఇది స్ట్రోక్ వచ్చిందండి, కుడివైపునున్న పై భాగం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అంటే ఎడం కాలు ఎడం చేయి పడిపోద్ది, అంతేనా? ఇంకేం పడిపోద్ది? మూతి లాగుతుంది. ఎటువైపు లాగుతుంది? కుడివైపు ఎంతమంది, ఎడం వైపు ఎంతమంది? అది అలా ఎప్పుడు ఉండకూడదు. నేను అడిగిన క్వశ్చన్ వెరీ క్లియర్. కుడివైపు పైన భాగం డ్యామేజ్ అయ్యింది, అది ఎడమ కాలు ఎడమ చెయ్యి, మూతి ఎటువైపు లాగుతుంది?
Right side.
సరే, రైట్ సైడ్ లాగుతుంది అన్న వాళ్ళు ఎంతమంది? సరే, లెఫ్ట్ సైడ్ లాగుతుంది అన్న వాళ్ళు ఎంతమంది? అర్రే మళ్ళీ అబద్ధాలు ఆడేస్తున్నారు. సరే సరే సరే, మీరే ఆన్సర్ చెప్పండి, మీరే ఆన్సర్ చెప్పండి. ఈ బ్రెయిన్ డ్యామేజ్ అయింది కదా కుడివైపు, ఎవరు వీక్ అయిపోయారు? ఇదంతా వీక్ అయిపోయింది, అవునా కదా? ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు? వీడేం చేస్తాడు? లాగేస్తాడు. వీడు స్ట్రాంగ్గా ఉంటాడు, వీడు వీక్గా ఉన్నోడు మళ్ళీ పని చేస్తాడా? అంతే. ఎప్పుడు కూడా మూత అనేది ఆపోజిట్గా లాగుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవడైనా అబద్ధం ఆడుతున్నాడా లేదా, స్ట్రోక్ వచ్చిన వాళ్ళు కావాలని కొందరు ఇలా నటించేస్తారు. అలా నటించారా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే, ఆడి కుడి కాలు కుడి చేయి పనిచేసి మూతి కూడా కుడివైపు లాగింది, సారీ ఎడం కాలు ఎడం చెయ్యి పడిపోయి ఆడి మూతి కూడా ఎడం వైపే లాగింది అనుకోండి, ఆడి ఖచ్చితంగా అబద్ధం ఆడుతున్నాడని అబద్ధం. సో ఇదే ఉదాహరణ ఒక సినిమాలో మీరు చూసున్నారు. ఏ సినిమా? మల్లన్న, కరెక్ట్. మల్లన్న. అడుగు కుడి చెయ్యి ఇలా పెట్టి మూతి కూడా ఇలా పక్కన కుడివైపు లాగేస్తాడు. ఆడికి నిజమైన స్ట్రోక్ వచ్చినప్పుడు మూత ఆపోజిట్ అయిపోతుంది. ఇదన్నమాట. సో మీకు ఇది అర్థమైంది కదా. అదే ఎడం వైపు డ్యామేజ్ అయింది అనుకోండి, కుడికాలు కుడి చేయి పనిచేయదు, మూత అనేది ఎడం వైపు లాగుతుంది. సో ఈ వెనకున్న బ్రెయిన్ డ్యామేజ్ అయితే ఏమవుతుంది యూజువల్గా? ఏంటి, యూజువల్గా రెండు పార్ట్లు ఉంటాయి, వెనక ఒక డబ్బా, ముందుకు లెన్స్, ఇలా పెద్ద పొడుగుగా ఉంటుంది కదా లెన్స్. లెన్స్ ఏంటి, చూస్తుంది అక్కడ ఎవరిని మనం క్యాప్చర్ చేయాలో అది చూస్తుంది. చూసిన దాన్ని ఎవరు పట్టుకుంటారు? వెనకున్న బాక్స్, అంతే కదా. సేమ్ ఇది అంతే, మన లెన్స్ ఇది, కన్ను అంటే లెన్స్. మనం చూసేది కంట్లో కాదు, అదంతా ఎక్కడికి వెళ్ళి స్టోర్ అవుతుంది? వెనకున్న బ్రెయిన్. ఇది ఇది చూస్తుంది, ఇది దాన్ని అవగాహన చేసుకుంటుంది. ఇప్పుడు చూసాను, అది ఏంటది, అది ఎలాగుంది, ఏ సైజులో ఉంది, ఎటువైపు ఉంది, ఏ కలరు, కరెక్ట్గా ఉందా లేదా, మొన్న చూసినప్పటికీ ఇప్పటికీ ఒకేలాగా ఉందా లేదా, అన్నీ ఇక్కడ ప్రాసెసింగ్. ఈ బ్రెయిన్ కనుక డ్యామేజ్ అయ్యిందంటే వాడు చూడగలడు కానీ చెప్పలేడు. ఇదేంటో తెలుసు కానీ చెప్పలేడు, అది ఏ కలరో తెలుసు చెప్పలేడు, అట్లా అన్నమాట. మీకు అర్థమైంది కదా? ఎప్పుడు కంటి చూపు డ్యామేజ్ అయ్యింది అంటే కేవలం కళ్ళు పోతేనే కాదు, ఈ వెనకున్న బ్రెయిన్ డ్యామేజ్ అయితే కూడా కంటి చూపు పోతుంది, అంటే బ్లైండ్నెస్. ఇది కూడా ఈ కంటి చూపు, ఇది కన్ను పోయిందనుకోండి, ఈ కన్ను పోతే వాడికి మొత్తం చీకటే. ఇదే బ్రెయిన్ డ్యామేజ్ అయ్యిందంటే వాడికి చీకటి కాదు, వాడికి అన్నీ కనబడతాయి కానీ అదేంటో చెప్పలేడు. అదే అనమాట డిఫరెన్స్. అది డిఫరెన్స్. మీకు అర్థమైందా? సరే, ఇంకొక బ్రెయిన్ వదిలేసాం, ఇంకేది? చెవి పైన. ఇదేంటండి ఇది? చెవి పైన ఉన్నది మోస్ట్ డేంజరస్ బ్రెయిన్. ఇది. ఈ బ్రెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఒకరు మీరు ఒక క్వశ్చన్ అడిగారంటే నేను వినాలి, విన్నదానికి ఆన్సర్ చెప్పాలి. అది పని చేయాలంటే ఈ బ్రెయిన్ బాగుండాలి. మెయిన్ మెమరీ ఫంక్షన్, మాట్లాడే విధానం, అంటే ఒకదానికి రెస్పాండ్ అవ్వాలి అంటే ఇది పనిచేయాలి. ఈ బ్రెయిన్ డ్యామేజ్ అయ్యింది అనుకోండి, మనం చెప్పింది అర్థం కాదు, అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వలేడు. మెమరీ ఫంక్షన్ ఇవన్నీ డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువ. అది ఇప్పుడు బ్రెయిన్ గురించి మీకు అర్థమైందా కొంచెం? ఎంత కొంత, నేను పూర్తిగా అర్థమైంది అనుకోను.
ఆడవాళ్ళకి ఎడమ భాగం, మగవాళ్ళకి కుడి భాగం కాలు చేతులు అవుతుంది అంటారు.
అలాగేం ఉండదు, అది చాలా తప్పు. అది ఆడవారికి కుడివైపులో అవుతుంది, మగవాళ్ళకి ఎడమ, అలాగేం ఉండదండి.
అది ఒక డౌట్ నాకు.
అది దైవ నిర్ణయం, దైవేచ్ఛ. లెఫ్ట్ సైడ్ పోయిందా దురదృష్టవంతులు. బ్రెయిన్లో లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ డ్యామేజ్ అయిందా దురదృష్టవంతులు. ఇటువైపు డ్యామేజ్ అయితే కుడికాలు కుడి చేయి పనిచేస్తుంది, పడిపోతుంది. మన బ్రెయిన్లో రైట్ సైడ్ కన్నా లెఫ్ట్ సైడ్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఏదైతే ఈ ఫంక్షన్లన్నీ చెప్పానో ఎక్కువ ఫంక్షన్ లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఉంటుంది దాని ప్రభావం. రైట్ సైడ్ బ్రెయిన్ డ్యామేజ్ అయితే దాని ప్రభావం తక్కువ ఉంటుంది. అదే లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ డ్యామేజ్ అయిపోతే కోమా స్టేజ్లోకి వెళ్ళిపోవడం, మొత్తం కంప్లీట్ లాస్ అన్నమాట. ఎక్కువగా కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయే అవకాశాలు లెఫ్ట్ సైడ్ బ్రెయిన్లో డ్యామేజ్ అయితేనే. అది ఏదైనా కూడా మీరు టూ డెప్త్లోకి వెళ్ళొద్దు, అసలు దేని ఫంక్షన్ ఏంటో అదే తెలుసుకోండి.